తెలంగాణ ప్రభుత్వం పేదలకు శుభవార్త చెప్పింది. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి అయితే శాసనమండలిలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. మనం చూసుకోవచ్చు, గత కొద్ది సంవత్సరాలుగా అయితే చాలామంది పేదవాళ్ళు అయితే కొత్త రేషన్ కార్డుల కోసం వెయిట్ చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, గత సంవత్సరం డిసెంబర్లో అయితే ప్రజాపాలన కింద దరఖాస్తు స్వీకరించినప్పటికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తామనేది సందిగ్ధంగా ఉండేది. అయితే తాజాగా ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే శాసనమండలిలో ప్రకటన చేశారు. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. అయితే ప్రస్తుతం జరుగుతున్న కులగణన సర్వే ఆధారంగానే రేషన్ కార్డు ఇస్తామని చెప్పేసి అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. అయితే కొంతమంది ఈ కులగణన సర్వేలో పాల్గొనడం లేదు. సో వారి పరిస్థితి ఏందని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్నిస్తున్నప్పటికీ కూడా చాలామంది పేదలు అయితే ఈ కులగణనలో పాల్గొన్నారు కాబట్టి దీని ఆధారంగానే కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి శాసనమండలిలో ప్రకటించారు. మనం చూసుకున్నట్లయితే గత కొద్ది రోజులుగా చాలా అంటే మనం గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండో దఫా అధికారంలోకి వచ్చినప్పుడు అయితే చాలా తక్కువ సంఖ్యలోనే కొత్త రేషన్ కార్డు ఇచ్చింది. దీంతో అయితే లక్షల సంఖ్యలో అయితే లబ్ధిదారులు అయితే వెయిట్ చేస్తున్నారు కొత్త రేషన్ కార్డుల కోసం. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటేనే మనం ప్రభుత్వ పథకాలకు అర్హులం. పింఛన్ కావచ్చు, అలాగే పలు ఉచిత 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, అలాగే ప్రతి దానికి కూడా రేషన్ కార్డు మ్యాండేటరీ. ఈ నేపథ్యంలోనే చాలామంది పేదలైతే రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటన అయితే వీరికి శుభవార్త అని మనం చెప్పుకోవచ్చు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.